ప్రతి ఒక్క కార్మికుడు ఈ క్షరం పోర్టల్ అసంఘటి రంగ కార్మికుల ఉచిత నమోదు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అసిస్టెంట్ లేబర్ కమిషనర్ గౌస్ అన్నారు. కోవూరు బస్ సెంటర్లో కార్మికులకు ఆయన అవగాహన చేపట్టారు. కోవూరులోని బస్సు సెంటర్లో కార్మికులకు ఈ అక్షరం పోర్టల్ assistant labour commissioner Ghouse అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఈ పోర్టల్ ఉచితంగా నమోదు చేయబడుతుందని, ఈ పోర్టల్లో ప్రభుత్వం అందించే అన్ని రకాల సామాజిక భద్రతా పథకాలతో పాటు వివిధ సంక్షేమ పథకాలు వర్తిస్తాయన్నారు. నమోదు చేసుకున్న ప్రతి కార్మికుడికి సంవత్సరం పాటు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద రెండు లక్షల ప్రమాద మరణ అంగవైకల్య బీమాని పొందవచ్చన్నారు. సమీపంలో ఉన్న మీ సేవ, సిఎస్సి సచివాలయాల్లో నమోదు చేసుకోవచ్చన్నారు.
దీంట్లో ఎన్రోల్ అయి ఉంటే మీకు యూనిక్ నెంబర్ అనేది ఒక నెంబర్ వస్తుంది. ఈ నెంబరు ఐడెంటిటీ కార్డు ఇస్తాము. సెంట్రల్ గవర్నమెంట్ కూడిన ఐడి కార్డు ఒకటి ఉంటుంది. ఆ కార్డులో మీ ఫోటో వాళ్ళు, ఏ జిల్లా వాళ్ళు అన్నది మొత్తం క్లియర్గా ఆ కార్డులో పొందుపరిచి ఉంటుంది. ఈ కార్డు మీరు ఎక్కడైనా ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ, మీ పని మీద మీరు ఏదన్నా ప్రమాదాలు చిక్కుకున్నా కానీ, ఏదన్నా జరిగినా కానీ ఈ కార్డు ఉంటే మీరు సేఫ్. అతను ఇతను జిల్లా పనిచేస్తున్నాడు అనే ఉద్దేశం అక్కడ వాళ్ళకి కలగదు. వెంటనే మిమ్మల్ని సేఫ్గా మన రాష్ట్రానికి, మన మన ఊరికి చేర్చేదానికి ఇది ఉంటుంది. అదొకటి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో భవన నిర్మాణ కార్మికులు, అసలు మీరంతా దాని కిందకు వస్తారు. ఫస్ట్ భవన నిర్మాణ కార్మికులు ఇదేంటంటే అందరికీ వర్తించేది ఇది. భవన కార్మికులు అంటే ఇది మన ఏంది ప్లంబర్ కాడి నుంచి, ఎలక్ట్రీషియన్ కాడి నుంచి, మన కార్పెంటర్ కాడి నుంచి అన్ని రకాలు కార్మికులు అందరూ కూడా దీని కిందకు వస్తారు. అంటే మీరందరూ కూడా భవన దాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఇంకా పెంచాలని యోచనలో ఉంది. అది ఒకటి చేసుకుని ఇందాక చెప్పిన పథకాలు అన్నీ వర్తిస్తాయి. చేసుకోండి. ఆయన గౌస్ అండి, నేను assistant commissioner of labour Nellore. ఈరోజు కోవూరు పట్టణంలో బజారు సెంటర్లో ఈ విధంగా భవన నిర్మాణ కార్మికులు రిజిస్ట్రేషన్ గురించి మరియు ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ గురించి అందరికీ విశదీకరించడం జరిగింది. ఈ పథకంలో ప్రతి భవన నిర్మాణ కార్మికుడు, ప్రతి అసంఘటిత కార్మికుడు చేరాలి. భవన నిర్మాణ కార్మికులుగా చేరిన వాళ్ళకి ప్రభుత్వం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రభుత్వము ప్రభుత్వం వారు భవన నిర్మాణ కార్మికుడికి ప్రజెంట్ ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా వర్తిస్తుంది. అదేవిధంగా ప్రమాదవశాత్తు ఏమన్నా అంగవైకల్యం కలిగినా దానికి ఐదు లక్షల వరకు, దాదాపుగా రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మీకు ప్రమాద బీమా వర్తిస్తుంది. కావున ప్రతి కార్మికుడు ఈ రంగంలో మీరందరూ కూడా ఉండే వాళ్ళందరూ కూడా దీంట్లో నమోదవ్వాలని కోరుకుంటున్నానండి.